ఎమోషనల్గా మాట్లాడతాడని నాకు తెలియదు. సాంబా చాలా కాలం నాకు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళుగా తెలిసినాడు. నేను ఒకసారి అన్నాను, అన్నా ఏంటన్నా ఇంత congress పార్టీ గాలి వేస్తున్నప్పుడు నాకు ఎందుకు ఇవ్వలేదు టికెట్ అని అడిగాడు. అప్పుడు నేను పిసిసి మెంబర్ని, ఎవరు నువ్వు నెత్తి మీద వేరే వికెట్, congress పార్టీని కాపాడాలంటే గాలి వేస్తున్నప్పుడు కనుక నీ టికెట్ ఎత్తే విక్కి పడిపోతారు నవ్వుతారు అని నేను నమ్మేసి ఇలాగే మాట్లాడతావు అని కోపంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు మా శ్రీను మాట్లాడాడు, ఒక క్వశ్చన్ ఇచ్చాడు. సరే, రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి చర్చను పక్కన పెట్టండి, రాజమండ్రిలో ఎందుకు ఓడిపోయాడు భరత్ అనేటువంటిది మన ప్రధాన ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తల ఎజెండా. నేను ఒక్కటే చెప్తాను, రాష్ట్రానికి రాజమండ్రికి ఇంటర్లింక్ ఉంది. రాష్ట్రానికి రాజమండ్రికి ఇంటర్లింక్ ఉంది, లింక్ లేకుండా ఏం లేదు. అన్నా జగనన్నా అబద్ధం ఆడన్నా, అన్నా నిజం చెప్తే జనం నమ్మరన్నా, అబద్ధం ఆడాలి తప్పదు. నువ్వు రెండు వేల పద్నాలుగులో నేను అబద్ధం ఆడను నిజమే మాట్లాడతానన్నావు, ఓడిపోయాం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారానికి వచ్చాం. లేదు లేదు నేను ఆవేళేమో రైతులకి మనం రుణమాఫీ చేయలేం, ఎందుకంటే రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో రుణమాఫీ చేయలేని పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఉంది కాబట్టి నేను అబద్ధం ఆడినన్నావు, మనల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు జనం. ఈవేళ రెండు వేల పంతొమ్మిదిలో అధికారానికి వచ్చిన తర్వాత జనరంజకంగా పరిపాలన చేశాం. జనానికి కష్టం వస్తే నా కార్యకర్త కన్నా నా బ్రెయిన్ చైల్డ్ వాలంటీర్ ఉన్నారు, నా బ్రెయిన్ చైల్డ్ సచివాలయం సిబ్బంది ఉంది అని చెప్పేసి నువ్వు ముందుకు పంపించావన్నా వాళ్ళు జోబు చూడకుండా కడుపు చూశారన్నా. నువ్వు అబద్ధం ఆడన్నా, నువ్వు అబద్ధం ఆడాలి తప్పదు. ఎందుకంటే ముష్కరులు అబద్ధం ఆడి అధికారానికి వస్తున్నారు. ఈవేళ చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగులో అబద్ధం ఆడాడు, అధికారానికి వచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారానికి వచ్చాం, నిజం చేసాం. రాజకీయం అంటే ప్రజారంజకంగా ప్రజల యొక్క ఈతి బాధలు చూడడమే. కరోనా లాంటి భూతం మనల్ని తరుముతా ఉంటే లేదు నా వాలంటీర్ అడ్డుకున్నాడు, నా సచివాలయం సిబ్బంది అడ్డుకుందని చెప్పేసి నువ్వు నిజం చెప్పావన్నా. రెండేళ్లు గడిచింది, ఆ వేంటకు అది నిజమే. కానీ ఎన్నికల సమయం వచ్చేటప్పటికి లీడర్ ఎస్టాబ్లిష్ కాలేదు, లీడరు ఎస్టాబ్లిష్ కాలేదు. నువ్వు పాపం అన్నా అబద్ధం ఆడన్నా అన్న, అబద్ధం ఆడన్నా. కార్యకర్తలు అనేటువంటి వాడు నీ వెనుక నీ వెన్నంటే ఉండడం కోసం కృత నిశ్చయంతో ఉన్నాడన్నా, అబద్ధం ఆడన్నా దయచేసి ప్లీజ్. రాజశేఖర్ రెడ్డి తనయా ఒక్కసారి అబద్ధం ఆడన్నా. ఈ దేశమే అబద్ధం ఆడుతా ఉంది, ఈ రాష్ట్రమే అబద్ధం ఆడుతా ఉంది. ఒక్కసారి ఆడన్నా, అబద్ధం ఆడన్నా ప్లీజ్ ప్లీజ్ అన్నా. నిజాన్ని పక్కన పెట్టి అబద్ధం ఆడన్నా, నిజాన్ని పక్కన పెట్టి అబద్ధం ఆడన్నా. రెండు వేల ఇరవై తొమ్మిది కాదన్నా, మధ్యంతర ఎన్నికలకు సిద్ధం కమ్మని ఒక్కసారి చెప్పన్నా. మధ్యంతర ఎన్నికలకు సిద్ధం కండి. ఈవేళ నిజం చేసినటువంటి భరత్రామ్ ఎందుకు ఓడిపోయాడన్నా? తమ్ముడు ఇందాక మనల్ని సూటిగా సూటిగా ధీటుగా మనల్ని క్వశ్చన్ చేసి మరి మైకు అధినాయకుడైనటువంటి అడపా శ్రీహరి గారికి ఇస్తే తర్వాత ఆయన తదుపరి నాకు ఇచ్చారు. ఈవేళ భరత్రామ్ అనేటువంటి వ్యక్తి చూస్తా ఉంటే కడుపు తరుక్కుపోతా ఉంది. రాజమండ్రిలో ఏ మూలకెళ్ళినా భరత్రామ్ తాలూకా చిహ్నమే కనపడతా ఉంది. ఇలా రావులపాలెం వెళ్తుంటే అక్కడేమో వంతెన కనపడుతుంది, ఫ్లైఓవరు. ఇలా రోడ్డు మీదకి వస్తుంటేనేమో మధ్యలో ఉన్నటువంటి డివైడర్స్ కనపడతా ఉన్నాయి. కళ్ళు కళ్ళిప్పి చూస్తూ ఉంటేనేమో గ్రీనరీ కనపడతా ఉంది. అన్న దయచేసి అబద్ధం ఆడన్నా ప్లీజ్ అన్నా, జగనన్నా అబద్ధం ఆడు. శత్రువుని ఎదుర్కోవడం కోసం అశ్వత్థామ అతహ కుంజిరహ అన్నటువంటి సందర్భాల నుంచి వచ్చినటువంటి హైందవ సంస్కృతి అన్నా ఇది. అశ్వత్థామ అనేటువంటి ఏనుగు చనిపోతే యుద్ధంలో శ్రీకృష్ణుడు ఈ అబద్ధం ఆడమన్నాడన్న. దయచేసి అబద్ధం ఆడన్నా. ఈవేళ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈవేళ ఎంతమంది అయితే అన్నార్తులు ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి కోసం ఒక్కసారి అబద్ధమాడు. తిరిగి అధికారానికి రావడం ఖాయం. ఈయనందరూ మాయం. ఈవేళ ఎవరైతే కూటమి ఉన్నారో నలుదిశలా నలుదిక్కులా నిన్ను చుట్టుముట్టు కొట్టారో, అయినప్పటికీ ధర్మయుద్ధంలో నలభై శాతం ఓట్లు ప్రజలు మనకి ఇచ్చారన్నా. ఒక్కసారి అబద్ధమాడు, అబద్ధమాడు, అబద్ధమాడు. జనరంజకంగా జనం కోసం అబద్ధమాడు, జనం కోసం అబద్ధమాడు. ఈవేళ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అనేటువంటి అవినీతి పరుడు గురించి పార్లమెంట్ లో సాక్షాత్తు తృణమూల్ congress సంబంధించినటువంటి వ్యక్తి ఏమన్నాడన్నా, ఊతకర్రలతో నువ్వు నడుస్తున్నావు మోడీ. ఒక పక్కన నితీష్, మరో పక్కన ఆంధ్రప్రదేశ్, ఈ ఊతకర్రలతో నువ్వు పార్లమెంట్కి వస్తున్నావు. నీ పతనం కనుచూపు మేరలో కనపడతా ఉంది. రెండేళ్లలో నువ్వు పతనం అవుతావు, అదే కొనసాగింపు ఆంధ్రప్రదేశ్కి రాబోతోంది. ఈవేళ భరత్ రామ్ అనేటువంటి వ్యక్తి జనరంజకంగా పరిపాలన చేస్తే, ఈవేళ ఉన్నటువంటి శాసనసభ్యులు, నువ్వెవరైతే రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గించుకున్నటువంటి శాసనసభ్యులు ఉన్నారో ఎవ్వరు ఒక్క తప్పు కూడా చేయకపోతే నువ్వు నిజం మాట్లాడడం వల్ల ఓడిపోయారన్నా. అబద్ధం ఆడన్నా, అబద్ధం ఆడు. అబద్ధం ఆడడం ద్వారా తిరిగి ప్రజారంజకమైనటువంటి పరిపాలన తీసురా, జనం కోసం అబద్ధం ఆడన్నా అని చెప్పేసి మరొక మాట నేను తెలియజేస్తా ఉన్నానన్నా. చాలా మంది కార్యకర్తలు నీ వెంట నడిచిన వాళ్ళు, నీ నాన్న అభిమానులు, నీ నాన్నని కనుసన్నలో చూసుకున్నటువంటి నీ నాన్న తాలూకా ఇన్స్పిరేషన్ తోటి నీ వెంటే నడిచినటువంటి వాళ్ళు కష్టాల్లో ఉన్నారు. ఈవేటికి కార్యకర్త ఎవడు ప్రక్కకి తప్పుకోలేదు. తిరిగి మళ్ళా నీ వెంటే నడవడం కోసం మేమందరం కార్యదక్షతతో నీ ముందే ఉంటాం, నీ వెనకే ఉంటాం, నీతోటే ఉంటాం, నువ్వే మా దైవం. అబద్ధమాడన్నా, ఒక్క అబద్ధమాడు. జనం కోసం, నిన్ను నమ్ముకున్నటువంటి జనం కోసం, నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తల కోసం ఒక్క అబద్ధవాడు. అబద్ధమే రాజ్యం వెళ్తా ఉన్నటువంటి ఈవేళ ఈ రాష్ట్రంలో ఒక్క అబద్ధవాడన్నా. దయచేసి మిత్రులారా, చాలా మంది ఒక విషయం చెప్తా ఉంటాను మీకు. చిన్నప్పుడు చాలా మందికి తెలుసో తెలీదో, కోడిగుడ్లు అమ్ముకునేటువంటి సావకారు కనుక ఇంటికి వస్తే అమ్మ చిన్న డేక్షా పట్టుకొచ్చి ఇక్కడ పెట్టింది. ఎవరికైనా తెలుసా? తెలిసిన వాడు ఒకసారి చేతులు ఎత్తండి. ఎందుకంటే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకే తెలుస్తుంది. కోడిగుడ్లు అమ్ముకునే సావకారు వస్తే అమ్మ తీసుకొచ్చి నిండా నీళ్లు పెట్టినటువంటి డేక్షా తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. గుడ్లను బేరం ఆడుకుంటే అందులో ఏమైంది? మునిగిన గుడ్లు కొనిది, తేలిన గుడ్లు పక్కన పెట్టేసింది. సాహుకారు అమ్మమ్మ పోయింది, సారీ అమ్మ ఏం కాదమ్మా, పొరపాటును తెచ్చానమ్మా అనేవాడు. ఈవేళ ఉన్నటువంటి కార్యకర్తలు మునిగిన కోడిగుడ్లు లాంటి వాళ్ళు, అలా నిజమైనటువంటి కార్యకర్తలు తప్పలు పోతాయి. అందుకే ఒక్కసారి ఒక చిన్న పద్యం చెప్పి, కుప్పలుగా చెరువు నిండిన అమ్మా చెప్పండి, కుప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి అంటాడు సమస్యలో. పార్టీ అధికారం ఉన్నప్పుడు చాలా మంది ఎదవలు పదవులు కలుపుతూ వస్తారు.
చాలా మంది పదవుల కోసం పెదవులు కలుపుతూ వస్తారు. అటువంటి కార్యకర్తలు చెక్కు పెట్టండి. ఆ వేళ మనం తిరిగి అధికారంకి వస్తాం. మధ్యంతరానికి సిద్ధంగా ముగ్గురు కలిపి కొట్టారు జగన్మోహన్ రెడ్డిని. ముగ్గురు కలిపి ఈవేళ వైఎస్ఆర్ congress పార్టీ కార్యకర్తలు కుమ్మేశారు. అయినప్పటికీ నలభై శాతం మార్కులతోటి ప్రజాక్షేత్రం నుంచి మనం గెలిచాం. మన అతిపెద్ద పార్టీ, మర్చిపోబాకండి, మన బలాన్ని గుర్తించండి అని చెప్పేసి మరొక మారు తెలియజేస్తూ, అన్నా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కాదు, నువ్వు ఇంక అబద్ధం చెప్పవలసిన అవసరం లేకుండా ఈవేళ ఎవరైతే అబద్ధం చెప్పారో వాళ్ళు ఓడిపోతున్నారు. ఈవేళ యుద్ధానికి సిద్ధంగా అని చెప్పేసి మరొక వారి కార్యకర్తలు పిలిపిస్తూ, ఈవేళ భరత్ రామ్ అనేటువంటి వాడు నిజం, ప్రతి congress పార్టీ ఎమ్మెల్యే అనేటువంటి వాడు నిజం. ఎవరైతే నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచారో వాళ్ళందరూ నిజం. నిజం అబద్ధం చేతిలో ఓడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకే ఒక మాట చెప్తున్నాను, నువ్వేమైతే సింహం సింగిల్ గా వస్తున్నావు, నువ్వు సింగిల్ కాదు, నలభై శాతం ప్రజానీకానికి సంబంధించిన ఒక గొప్ప యోధుడివి. యోధుడు నువ్వు ముందుకెళ్ళు. తిరిగి అధికారం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాకుండానే మధ్యంతరం ఎన్నికల్లో మనం గెలవబోతున్నాం. ఈవేళ ఉన్నటువంటి ఎవరైతే ఇందాక ఒక ఆయన మిత్రులు చెప్తున్నారు, ఒక సామాజిక వర్గం పూర్తి స్థాయి వేసిందని. ఒక సామాజిక వర్గం పూర్తి స్థాయి వేస్తే నలభై శాతం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వస్తాయి? అలా మ్యానిపులేట్ చేశారు స్వామి, మ్యానిపులేట్ చేశారు. మిషనరీ విజయం ఇది, ఇది మిషనరీ విజయం. ఎలా జరిగిందంటే, గతంలో ఏ నియోజకవర్గంలో అయితే మనం ఎంతెంత మెజార్టీతో ఓడిపోయామో గెలిచామో దాన్ని బట్టి మెకానైజ్ చేసి మెకానిజం చేసి ఈవేళ యాంత్రిక విజయం ఇది, యంత్రాలతో విజయం సాధించారు. కాబట్టి నిజం మాట్లాడదాం, అవసరమైతే అబద్ధం కూడా చెబుదాం. ఈవేళ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు చాలా హ్యాపీగా కొత్త గోడకు సున్నం వేసినట్టు, పండగకి సున్నం వేసినట్టు మొఖాలు తెగ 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 తత్తలాడిపోతున్నాయి, వెలిగిపోతున్నాయి. నాకు మా చెల్లి చెప్తా ఉంది, ఏంటి ఏంట్రా మీరు చేసేది? అభివృద్ధి చేసినట్టు శిలాఫలకాలు ఆవిష్కరిస్తే మమ్మల్ని కొడతారా? కొట్టాను ఏమన్నా ఎలాంటి ప్రజల్లోకి దమ్మున్న వాళ్ళు నీతిమంతులు, ధైర్యం ఉన్నవాళ్ళు, ఒక్క రూపాయి కూడా అవినీతి చేయకుండా యాభై నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచిన వాళ్ళు, నిలిచిన వాళ్ళు. ఈవేళ మేము ముందుకు వస్తున్నాం. మనమేమి తక్కువేం కాదు. ప్రజారంజకంగా ప్రజల కోసం ప్రశ్నిద్దాం, అవసరమైతే అబద్ధం ఆడదాం అన్న ఒక్క అబద్ధం ఆడన్నా. Thank you, thank you.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.